విశాఖ స్టీల్ ప్లాంట్ సమస్యపై కేంద్ర కార్మిక సంఘాలు ఇచ్చిన రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా కాకినాడలో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద సిఐటియు, ఐఎన్టీయూసీ, ఐఎఫ్టియు, ఏఐసీసీటియు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు జిల్లా అధ్యక్షులు దువ్వా శేషబాబ్జీ, ఐఎన్టీయూసీ నాయకులు తాళ్ళూరి రాజు, ఐఎఫ్టియు నాయకులు దుర్గారావు, ఏఐసీసీటియు నాయకులు గొడుగు సత్యనారాయణలు మాట్లాడుతూ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిలుపుదల చేశామని కేంద్ర ప్రభుత్వం పైకి ప్రకటనలు ఇచ్చినా దొడ్డిదారిన ప్రైవేటీకరణ పనులను వేగవంతం చేస్తుందని, ఇది చాలా దారుణమని అన్నారు. కేంద్ర ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్కి ప్యాకేజీ ప్రకటించిందని, ఆ ప్రకటించిన ప్యాకేజీ నుంచి అప్పులు తీర్చడానికి సొమ్మును ఉపయోగిస్తుందని, కార్మికుల జీతాలు చెల్లించడానికి ఈ సొమ్మును ఉపయోగించాలని అన్నారు. ఏళ్ల తరబడి విశాఖ స్టీల్ ప్లాంట్కి సొంత పనులు కేటాయించాలని కార్మికులు, ప్రజా సంఘాలు, మేధావులు అడుగుతున్నా గానీ కేంద్ర ప్రభుత్వం విశాఖ స్టీల్కు సొంత గనులు కేటాయించకుండా కాలయాపన చేస్తుందని, సొంత గనులు కేటాయించి ఉంటే విశాఖ స్టీల్ ప్లాంట్ మరింత లాభాలతో ముందుకు వెళ్తుందని తెలియజేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్న కార్మికులను ఈ మధ్యకాలంలో 900 మందిని నిలుపుదల చేసినట్టు వార్తలు వస్తున్నాయని, తక్షణమే నిలుపుదల చేసిన కార్మికులను విధుల్లోకి తీసుకోవాలని కోరారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని సంవత్సరాల తరబడి కార్మికులు పోరాడుతున్న ఈ పోరాటాన్ని పట్టించుకోకుండా కేంద్ర ప్రభుత్వం చాలా మొండిగా వ్యవహరిస్తోందని, ఇది తగదని అన్నారు. రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో నోరు మెదపాలని, సొంత గనులు కేటాయింపు విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకువచ్చి గనులు కేటాయించే విధంగా కృషి చేయాలని అన్నారు. అవసరమైతే కార్మిక సంఘాలను, అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని ఒక ఉమ్మడి కార్యాచరణతో కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలని, దానికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలని అన్నారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో ఎందరో ప్రాణ త్యాగాల వల్ల వచ్చిన నవరత్న హోదా కలిగిన ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో కార్మిక సంఘాలు వెనక్కి తగ్గేది లేదని, ప్రైవేటీకరణ ఆపే వరకు పోరాటం కొనసాగిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజ్ కుమార్, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు చంద్రమల పద్మ, సిఐటియు కాకినాడ నగర కన్వీనర్ మలక వెంకటరమణ, కో కన్వీనర్ పలివెల వీరబాబు, జిల్లా కమిటీ సభ్యులు మేడిశెట్టి వెంకటరమణ, ఐఎఫ్టియు నాయకులు నరసింహ, ఎస్ సత్యబాబు, are Raghava, INTUC నాయకులు వివి రమణ, పి సాయి, కె రాజుబాబు, ఏఐసిసిటియు నాయకులు నర్సరాజు, మెస్ యూనియన్ నాయకులు వీరబాబు, రాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లోనూ ఈ ధర్నాలు నిర్వహిస్తూ ఉన్నాం. కేంద్ర కార్మిక సంఘాలు అందరం కలిపి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. విశాఖలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ కాకుండా పరిరక్షించాలని చెప్పి కోరుతున్నాం. స్టీల్ ప్లాంట్కి సొంతంగా గనులు కేటాయించాలి. ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఒక ప్యాకేజీ విడుదల చేస్తుంది, దాంట్లోంచి కార్మికులకి జీతాలు ఇవ్వాలని కోరుతున్నాం. అలాగే ముడి ఖనిజం కొనుగోలు కోసం అని చెప్పి ఆ ప్యాకేజీని ఉపయోగించాలని కోరుతున్నాం. ఇతరత్ర చిల్లర ఖర్చులకి ఏవి పెట్టడానికి వీల్లేదని చెప్పి కోరుతున్నాం. ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఒక పక్కనే ప్రైవేటీకరణ చెయ్యము అని చెప్తుంది, ఇంకో పక్కనేమో ప్రైవేటీకరణ ఆపేది లేదని చెప్పి చెప్తున్నాం. మరో పక్కన అంటే కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా తొలగిస్తూ ఉన్నారు. ఇది తప్పిది. ఇంకా రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి ఈ ప్రైవేటీకరణ ఆపడం కోసం అని చెప్పి కించిత్ ప్రయత్నం కూడా చేయటం లేదు. ఇది దృష్టిలో తీసుకురావడం కోసం అని చెప్పి చెప్తున్నారు. ఈవేళ జనసేన ఆవిర్భావ సభ జరుగుతున్నారు. ఆ సభలో దీని గురించి చర్చించాలని కోరుతున్నాను. ప్రైవేటీకరణ కాకుండా ఆపాలని కోరుతున్నాను. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఆ దాంట్లో కూడా ఏంటంటే ఇది ఒక ఎజెండా పెట్టి డిస్కస్ చేసి స్టీల్ ప్లాంట్ని కాపాడేందుకు తెలుగుదేశం కూడా ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతున్నాను. బీజేపీ వాళ్ళు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో కూడా ఉన్నారు. వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే కేంద్రంలో ఉన్న తమ ప్రభుత్వాన్ని ఒప్పించి స్టీల్ ప్లాంట్ కాపాడాలని చెప్పి కోరుతున్నారు. ఇదేమీ చేయకుండా కూటమి ఊరికే జై కొట్టుకుంటే ఉపయోగం లేదని చెప్పి తెలియజేస్తున్నారు.
Kakinada జిల్లాలో కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఇవాళ మరి ఏదైతే వైజాగ్ ఉక్కు ఉందో, మరి విశాఖ ఉక్కుపై ఇప్పటికే 2 సంవత్సరాలు దాటిందనుకున్నాము. మరి ఇప్పటి వరకు కూడా మరి ఉద్యమాలు అలాగే మరి సత్యాగ్రహాలు కూడా చేయడం జరిగింది. కార్మికులు కానీ ఉద్యోగులు కానీ భద్రత లేదు అక్కడ. అలాగే ప్రైవేటీకరణ చేస్తామని చెప్పి మరి గత వైసీపీ ప్రభుత్వంలో చెప్పడం జరిగింది. అప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం బీజేపీ, మరి ఇప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం బీజేపీ కాబట్టి ఈ బీజేపీని చాలామంది నమ్ముకుని ఓటేస్తున్నారు. చాలా ప్రమాదకర వాతావరణంలో ఉంది రాష్ట్రం కానీ కేంద్ర రాష్ట్రాలు. అలాగే రైల్వే ప్రైవేటీకరణ, ఎల్ఐసి ప్రైవేటీకరణ, ప్రభుత్వ రంగాలను ప్రైవేటీకరణ చెప్పేసి ఈవేళ మరి వైజాగ్ ఉక్కు ఫ్యాక్టరీని ఈవేళ ప్రైవేటీకరణ చేయాలని చెప్పేసి చాలా మరి ఎవరైతే కార్పొరేట్ శక్తులు ఉన్నాయో వాళ్ళందరితో కూడా కలిసి ఈవేళ ప్రైవేటీకరణ చేయడానికి పూనుకున్నారు. అలాగే కూటమి ప్రభుత్వం నమ్మి ఓటేశారు. కూటమి ప్రభుత్వం మాట ఇచ్చింది, వైజాగ్ ఉక్కుని మేము ప్రైవేటీకరణ చేయను, నిరుపయోగాలు చేస్తామని చెప్పేసి ఆనాడు పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఈ జిల్లాలో పిఠాపురంలో మరి సభ జరుపుతున్నారో, ఆవిర్భావ సభ జరుపుతున్నారో, ఆ సభలో తప్పకుండా ఇది ప్రకటించాలి, ప్రైవేట్గా ఆపాలి. లేదంటే ఈ యొక్క సమావేశాలు కానీ, లేదంటే ఇంకొక కార్యక్రమాలు కానీ, జనసేన కానీ, టీడీపీ కానీ, బీజేపీ కానీ వ్యర్థం అని చెప్పేసి ప్రజలు చెప్తున్నాం. తప్పకుండా ఏదైతే కూటమి ప్రభుత్వం మరి మద్దతుతో ఇవాళ మీటింగ్ జరుపుతున్నారో పిఠాపురంలో, తీర్మానం పాస్ చేసి ప్రైవేట్గా నాపాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారికి ఈ యొక్క ధర్నా ద్వారా తెలియపరుచుకుంటూ, మరి అలాగే కేంద్ర కార్మిక సంఘాలు అన్నీ కూడా కలిసి ఏకదాటిగా 2 సంవత్సరాలు మరి వేళ మద్దతు చెప్పారు. ఏది కార్మికులకి, వైజాగ్ కార్మికులకి, వైజాగ్ ఉక్కు కార్మికులు కానీ, ఫ్యాక్టరీ కాంట్రాక్ట్ కార్మికులు కానీ చాలా మద్దతుతో నిలిచారు. చాలా సత్యాగ్రహాలు అలా ధర్నాలు కూడా చేయడం జరిగింది. కాబట్టి దీన్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని జరుగుతున్న మరి అసెంబ్లీలో కూడా దీన్ని లేవనెత్తాలి. మరి ఎవరు కూడా దీన్ని లేవనెత్తట్లేదు కాబట్టి దీన్ని మరి వ్యతిరేకిస్తూ, ఈ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ ఈ ధర్నాని మేము కొనసాగిస్తామని చెప్పేసి, ఇదే కాదు ఇంకా ఎప్పుడైతే ఇది ముగింపు ఉంటుందో అంతవరకు కూడా మేము ధర్నాలు సత్యాగ్రహాలు చేయడం తప్పదని చెప్పేసి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మా నినాదం తప్పదని చెప్పేసి ఈ సభ మాకు తెలియపరచుకుంటూ, ఈ ధర్నా తెలియపరచుకుంటూ మరొకసారి పవన్ కళ్యాణ్ గారు ఈ సభలో దీన్ని తీర్మానంలో పెట్టాలని చెప్పేసి, వైజాగ్ ఉక్కు మరి ప్రైవేట్గా ఆపాలని, అలాగే కార్మికుల భద్రత కావాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకోవడం.
ఈరోజు ఆల్ ట్రేడ్ యూనియన్స్ ఆధ్వర్యంలో, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జిల్లా కేంద్రమైన Kakinada లో
సిటీ కేబుల్ బర్న్ అయిపోతుంది. ఇంకా ఇంకా ఓకే.
విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిలుపుదల చేయాలని, స్టీల్ ప్లాంట్కు స్వతంత్ర గనులు కేటాయించాలని నినాదంతో ఈరోజు నిరసన కార్యక్రమం దేశవ్యాప్తంగా విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈరోజు కేంద్ర బడ్జెట్లో విశాఖ స్టీల్ ప్లాంట్కి కనీసం వనరులు సమకూర్చలేదు. మోడీ ప్రభుత్వం ఉన్నటువంటి పరిశ్రమల శాఖ మంత్రి వచ్చాడు, వాళ్ళకి హామీ ఇచ్చాడు. ఆ హామీల్లో భాగంగా కొంత నిధులు కేటాయించి ఆ నిధులు ఏవైతే ఉన్నాయో విశాఖ స్టీల్ ప్లాంట్ అప్పులు తీర్చాలి తప్ప దాని ముడి సరుకులు కొనాలని కానీ దాని రన్నింగ్ కానీ ఉపయోగించకూడదన్న షరతులు పెట్టడం జరుగుతూ ఉంది. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఎందుకంటే ప్లాంట్ అభివృద్ధికి సహకరించవలసింది పోయి అప్పులు లేని ప్లాంట్ మేము అమ్ముకుంటాం, మాకు స్వాధీనం చేయండి అనే విధంగా ఈ మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. అంతకు ముందర ఇదే పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యమానికి మద్దతుగా ఆయన స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిలుపుదల చేస్తాం, కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడతాం, ఈ యొక్క ఏరియాలో ఉన్నటువంటి ఉద్యమం ద్వారా సాధించుకున్న ప్లాంట్ ఏదైతే ఉందో మేము కాపాడుతాం, మా ప్రభుత్వం ప్లాంట్ ఉద్యమానికి మద్దతుగా ప్లాంట్ కొనసాగింపు మేము కట్టుబడి ఉన్నామని ఆయన హామీ ఇచ్చాడు. కానీ ఈయన అధికారం చేపట్టిన దగ్గర నుంచి కూడా ప్లాంట్కు సపోర్ట్గా ఏ ఒక్క చిన్న సహకారం చేసినటువంటి పరిస్థితి కనబడతలేదు. రాష్ట్రంలో ఈయన బీజేపీ ప్రతినిధిగా కొనసాగుతూ ఉన్నాడు. ఈరోజు జనసేన ఆవిర్భావ దినం పిఠాపురం నియోజకవర్గంలో వాళ్ళు పెడతా ఉన్నారు. ఈ సందర్భంగా విశాఖ స్టీల్ ప్లాంట్ మీద ఒక నిర్ణయం తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎక్కడో కనీసం కంపెనీలని మెట్టలకి స్వతంత్ర గనులు కేటాయించారు, సొంత గనులు కేటాయించారు. ఎప్పటి నుంచో ప్రజల ఆస్తి అనేక వేల మందికి ఉపాధి కల్పిస్తున్న స్టీల్ ప్లాంట్కి ఈ రోజుకి కూడా సొంత గనులు కేటాయించకపోవడం చాలా సిగ్గుచేటని మేము ఈరోజు విమర్శిస్తూ ఉన్నాం.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. Kakinada నగరంలో ఘనంగా హోలీ పండుగ వేడుకలు. ఒకరిపై ఒకరు రంగులు చల్లుకుంటూ సంతోషంగా శుభాకాంక్షలు చెప్పుకున్న ప్రజలు. పిఠాపురం నియోజకవర్గం చిత్రాడ గ్రామంలో ఘనంగా జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవం. జనసంద్రాన్ని తలపించిన జయకేతనం సభా ప్రాంగణం. జనసేన శ్రేణులను ఉర్రూతలూగించిన జనసేనాని పవన్ కళ్యాణ్. కేంద్ర కార్మిక సంఘాల రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా Kakinada లో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద ధర్నా. విశాఖ స్టీల్ ప్లాంట్ సమస్యను సత్వరమే పరిష్కరించాలని డిమాండ్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.